అభయం ప్రజల AP news కి స్వాగతం. ఒకే ఇంట్లో ఐదుగురు పిల్లలకు ఒకేసారి 65,000 తల్లికి వందనం నగదు బ్యాంకు ఖాతాలో జమ అవ్వడంతో కిర్లంపూడి మండలం గెద్దనాపల్లి గ్రామంలో కోన గణేశ్వరరావు రామతులసి దంపతుల కుటుంబంలో అంతులేని ఆనందం కనిపిస్తోంది. శనివారం జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ వారి ఇంటి వద్దకు వెళ్లి వారి పిల్లలు ధనలక్ష్మి, దినేష్, ధనుష్, రాము, లక్ష్మణ్లను పేరు పేరున పలకరించి వారు చదువుకుంటున్న చదువు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు ఎమ్మెల్యేకు తమ పిల్లల చదువుకు సాయం చేసిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్, మా ఎమ్మెల్యే అయిన మీకు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని, గత ప్రభుత్వంలో ఒక్కరికే అమ్మబడి వచ్చేదని, ఇప్పుడు మా పిల్లలందరికీ తల్లికి వందనం రావడంతో మా పిల్లలందరినీ చక్కగా చదివించుకుని ప్రయోజకులను చేసుకుంటామని ఆమె ఎమ్మెల్యేకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చంద్రం చంటిబాబు, భూపాలపట్నం ప్రసాద్, సూరిశెట్టి వెంకట శివ, బోదిరెడ్ల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
నైన్త్కి వచ్చావు నువ్వు?
ఫిఫ్త్కి వచ్చింది.
నువ్వు
ఫిఫ్త్ అండి.
ఫిఫ్త్. ఇద్దరు, మీరిద్దరు కవల పిల్లలా? ఏం పేరు?
శ్రీరాములు. నా పేరు శ్రీరాములు.
లక్ష్మణ్. నువ్వు?
దినేష్. దినేష్.
దినేష్. ఏం చదువుతున్నావు?
సెవెంత్.
సెవెంత్.
అమ్మాలి.
డబ్బులు పడ్డాయా?
ఐదుగురికి పడ్డాయమ్మా అమ్మఒడి.
పాపది నెట్వర్క్ వచ్చిందండి. నలుగురు పేర్లు ఉన్నాయండి, నలుగురు పేర్లు ఉన్నాయి. అలాగే.
అంటే పాపది బ్యాంక్ అకౌంట్ లేదండి, డైరెక్ట్ పాప పడిపోయింది అనమాట. మళ్ళీ అకౌంట్ ఓపెన్ చేశారు పోస్ట్ ఆఫీస్లో పడిపోద్దండి అది కూడా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పిల్లల్ని ఎక్కువగా కనండి, పిల్లల్ని పెంచండి అంటున్నాడో దానికి సరిపడా సూత్రం నీది తప్పగానే.
మాకైనా సాయం ఏమన్నా అవసరం అయితే కొంచెం చూసి
వీళ్ళకైతే జాబ్ ఒకటి వేయించానండి, మంచి లైఫ్ ఇచ్చానండి. అంగన్వాడీలో జాబ్ వేయించానండి. వీళ్ళ అత్తగారు చాలా ఇబ్బంది పెట్టేవారండి. జాబ్ ఒకటి వేయించాను, మనీ వేయించానండి. అది
మళ్ళీ ఇబ్బంది అన్నది ఇల్లే చెప్తుంది కదా.
అండి.
చేద్దాం, బాగా చదువుకోండి.
అలాగే.
ఒకవేళ ఏ సహకారం కావాల్సి వచ్చినా నేను చూస్తాను.
అలాగే.
అమ్మా.
అలాగే. చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలండి. మాకు అమ్మఒడి, నాకు ఐదుగురు పిల్లలండి.
కావడం కాదు.
నాకు అమ్మఒడి ఐదుగురికి యాక్టివ్ అయిందండి. ఐదుగురికి వేసినందుకు ధన్యవాదాలండి.
ఏ ఊరు?
గెద్దనాపల్లి అండి, కిర్లంపూడి మండలం అండి. తల్లికి వందనం వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను.
పేరు రామతులసి కోన.
మీ మాట.
నా పేరు కోన గణేశ్వరరావు, మాది గెద్దనాపల్లి. తల్లికి వందనం ధన్యవాదాలండి. ఐదుగురు పిల్లలండి నాకు.
ఐదుగురికి పడింది.
ఐదుగురు పిల్లలు.